దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెత నాలుగు అధ్యాయం ఇరవై మూడవ వచనం. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. చూడండి, వెండి బంగారం, వస్తు వాహనాలు, ఇళ్ళు పొలాలు ఇవే ముఖ్యమని చెప్పి వీటిని ఎంతో భద్రముగా కాపాడుకునేవారిగా ఉంటారు. దేవుడేమంటున్నారు? ఈ లోకంలో వేటినైతే ముఖ్యమని భద్రంగా నీవు కాపాడుకుంటున్నావో అన్నిటికంటే ముఖ్యమైనది నీ హృదయమే. కనుక నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి అని దేవుడు సెలవిచ్చారు. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను రాజైన తరువాత అతని హృదయములో దేవుడు జ్ఞానవాక్కులను ఉంచారు. అయితే అతని యొక్క మాటలను వినడానికి అనేక మంది జనులు వేచి చూస్తూ ఉండేవారు. అయితే సొలొమోను రాను రాను తర్వాత తన భార్యల మాటను విని అతని హృదయాన్ని మరి జాగ్రత్తగా కాపాడుకొనకుండా ఆ దేవుని యొక్క వాక్కులు తన హృదయంలో ఉన్నాయని మరిచిపోయి అతని హృదయాన్ని దేవుని యొద్ద నుంచి లోకం వైపు, అంటే అన్య దేవతల తట్టు తిప్పుకొన్నాడు. అయితే మరి దేవుని యొక్క కోపము సొలొమోను మీదకి వచ్చింది. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను సొలొమోను గైకొనలేకపోయాడు. తన తండ్రి దావీదు దేవుణ్ణి యథార్థ హృదయంతో హత్తుకుని జీవించాడు. కానీ సొలొమోను అయితే ఆ రీతిగా దేవుని బట్టి జీవించలేకపోయాడు. కనుక దేవునికి సొలొమోను మీద ఎంతో కోపం వచ్చి అతని యొక్క హృదయము దేవుని యొద్ద నుంచి పూర్తిగా తొలగిపోయిన కారణాన మరి దేవుడు ఆ యొక్క రాజ్యాన్ని సొలొమోను యొద్ద నుంచి తీసివేశారు. చూడండి, సొలొమోను తన హృదయాన్ని భద్రంగా కాపాడుకోలేని కారణాన అతడు రాజ్యం అతని యొద్ద నుంచి తీసివేయబడింది. మరి ఎంతగానో అతడు దేవునికి దూరం అయిపోయి లోకములో పడి కొట్టుకుని వెళ్ళిపోయాడు. చూడండి, ఈ మాటలు వింటున్నటువంటి మీరు కూడా ఈ లోకములో ఉన్నప్పుడు ఎలాగైతే మీరు ఉన్నంత కాలము కూడా వస్తు వాహనాల్ని భద్రంగా కాపాడుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారో, అలాగే దేవుని యొక్క వాక్య ప్రకారము అన్నిటికంటే ముఖ్యంగా మీ యొక్క హృదయాన్ని భద్రంగా కాపాడుకోమని దేవుడు సెలవిచ్చారు. కనుక దేవుని యొక్క మాట ప్రకారం మన యొక్క హృదయాల మీద దేవుని యొక్క అధికారం ఇచ్చి దేవుని చిత్తానుసారంగా మనం జీవించే వారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటుని బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి. ఆరోగ్యం తండ్రి. వారిని వారి కుటుంబాన్ని దినమంతా కంచెవేసి కాపాడండి. ప్రతి అపాయం నుంచి వారి వారిని విడిపించండి. ప్రతి సమస్య నుంచి వారిని విడిపించండి. వారికి ఉన్న అప్పు సమస్యలు తొలగించి సమృద్ధితో వారిని దీవించండి. వారి పిల్లలు, పెద్దలు, చదువులు, ఆరోగ్యములు అన్ని విషయాల్లో ప్రభ నీ బిడ్డలకు మీరే తోడుగా నీడగా ఉండి నడిపించి సహాయం చేయమని, ఇదిగో ప్రభా ఈ దినమంతా పగలు రాత్రి తోడయుండి కాచి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోక తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.